పొద్దుటూరు పట్టణ పురప్రజలకు మీడియా మిత్రులకు ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ నిన్నటి దినం గాంధీ రోడ్లో సూపర్ బజారు లక్ష్మీసాయి మెడికల్ స్టోర్ దగ్గర మహబూబ్ బాషా అనే వ్యక్తి మా వార్డుకి సంబంధించిన వ్యక్తి అక్కడ మెడికల్ వస్తువులు మెడిసిన్ కొనే కొనేదానికి అక్కడ ఆగి ఉన్న సమయంలో తిప్పిరెడ్డిపల్లె దస్తగిరి అతని అనుచరులు ఇతన్ని అక్కడ పట్టుకొని దూషించి కొట్టి సైకిల్ మోటార్ల గుండా ఇతని సైకిల్ మోటార్ కూడా తీసుకొని నానాకూతులు తిట్టు గాంధీరోడ్ గుండా గాంధీ బొమ్మ నుంచి సుధాకర్డి సార్ ఇంటి మీదుగా దీవేశాల మీదుగా పాండంగ స్వామి దేవులను దాటి బస్ స్టాండ్ అవతల బస్టాండ్ దరిదాపుల్లో అక్కడ ఆగి ఇతన్ని తీసుకొని తిప్పిరెడ్డిపల్లె దశగిరి అనే వ్యక్తి అవతల ఏ వ్యక్తితో మాట్లాడుతున్నాడో మేమైతే చెప్పలేము ఆ సరేన్నా సరేన్నా అనే వాయిస్ అనేది ఇతను మహబూబ్ బాషా విన్నాడు అంతలోగే వాళ్ళన్న ఈ విషయాన్ని తెలుసుకొని నాకు ఫోన్ చేసి కాజన్నా ఈ రకంగా జరిగిందన్నా మా తమ్ముని ఈ రకంగా తిప్పిరడిపల్లి దసీరి మనుషులకు సంబంధించిన వాళ్ళు కొట్టి కిడ్నాప్ చేసినారంటన్నా అని నాకు ఫోన్లో సమాచారం చెప్పిన తర్వాత వెనువెంటనే అన్న త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇవ్వండి సిఐ గారు ఉంటారు సిఐ గారికి నేను ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి నేను సిఏ సార్కు నేను ఫోన్ చేసి ఫలానా వ్యక్తి జమాల్ బాషా అనే అతను వస్తాడు సార్ తగిన న్యాయం చేయండి బాధితునికి విచారించి అని చెప్పడం మాత్రం జరిగింది జమాల్ బాషా అక్కడ సిఏ గారితో కలసడము సిఏ గారు వచ్చేసి సీను అనే కానిస్టేబుల్ కు తిప్పిరెడ్డిపల్లి దశగిరి మీద ఈ రకం కంప్లైంట్ వచ్చింది అతను ఫోన్ చేయండి అని చెప్పిన తర్వాత సీను అనే కానిస్టేబుల్ తిప్పిరెడ్డిపల్లి దశగిరికి ఫోన్ చేయడం జరిగింది జమాల్ బాష అనే వ్యక్తి ఇక్కడ వచ్చి నీ మీద కంప్లైంట్ రాయిస్తారు కిడ్నాప్ కేసు నువ్వు ఎక్కడున్నావో మర్యాదగా నువ్వు ఆ మనిషిని తీసుకొని రా అని చెప్పిన తర్వాత వస్తానని సార్ అని చెప్పి ఆయన పెద్ద గుంత మీదుగా బస్ స్టాండ్ కాని నుంచి టూ టౌన్ పెద్ద గుంత మీద నుంచి త్రీ పోలీస్ ఫౌండేషన్ తీసుకొచ్చి స్టేషన్ లో హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఆ దారం ఇతన్ని అతన్ని తిట్టడము కబూతులు నువ్వు డబ్బు ఇవ్వకపోతే నేను చంపుతాం చేస్తాం అని భయభ్రాంతులు చేస్తూ మళ్ళా స్టేషన్ లో వీళ్ళు కూర్చోండంగా అన్నాదమ్ములు కూర్చోండంగానే తిప్పేటిపల్లి దశ కొడుకు అతని అనుచరులు కలిసి స్టేషన్ లోనే దాడి చేశారు ఇది నేను చెప్తాండి ఇది అబద్ధాలు కాదు సీసీ ఫుటేజ్లు స్టేషన్ లో ఉన్నాయి సిఐ గారికి వెంటమంటే మళ్ళా మెసేజ్ చెప్పినాం అక్కడ సీఐ గారు వచ్చి విచారించారు సీసీ ఫుటేజ్లు తీసుకున్నారు సంబంధిత ఎస్పీ గారికి కూడా సీసీ ఫుటేజ్లు ఈ రకంగా జరిగింది స్టేషన్ లో అని చెప్పి కూడా వాళ్ళు మెసేజ్ పెట్టడం జరిగింది ఇదంతా జరిగిన తర్వాతనే వీళ్ళ మీద కేసులు అనేది కట్టడం జరిగింది కానీ ప్రొద్దుటూరుకు సంబంధించిన ఇన్ఛార్జ్ ఉక్కు ప్రవీణ్ అనే వ్యక్తి అయితే దశగిర్ రెడ్డికి డబ్బు బాకీండాడు డబ్బు అడిగింటే కినుక వీళ్ళొచ్చి కంప్లైంట్ పెడితే ఏమి చేయకపోయినా కిడ్నాప్ కేసు పెట్టారు అన్యాయంగా టీడీపీ కార్యకర్తలను టీడీపీ నాయకులను కేసుల్లో ఇరికిస్తారు ఎన్కౌంటర్ చేసేయండి మాకు మేము లేకుండా ఎలక్షన్లు జరుపుకోండి సత్యాన్ని కూడా అబద్ధం రూట్లో అబద్ధాలు మాట్లాడుతూ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు చూడండి ఈ ఉక్కు ప్రవీణ్ ప్రొద్దుటూరు ప్రజలు చాలా ముఖ్యంగా ఈ ఉక్కు ప్రవీణ్ మాటలను గమనించాల ఒక సామెత ఉంది అబద్ధాలు చెప్తూ పోతే నిజం కూడా కనుమరుగు అవుతాదని ఇతను చెప్పే అబద్ధాలు నిజాయితీని కూడా కనుమరుగు చేస్తుంది నిన్న ఈ మహబూబ్ బాషా మీద జరిగిన సంఘటన అక్షరాల ఇది సత్యం వాళ్ళు దాడి చేసినది దాడి చేసింది ఎవరి మీద తెలుసా ఐపీ దాఖలు చేసిన వ్యక్తి ఇది కోర్ట్ ఇచ్చిన కాగితం ఇది నేను ఇచ్చింది కాదు ఇంకొకరిచ్చింది కాదు మేము టైప్ చేసి డూప్లికేట్ కాగితాలు చూపించడం లేదు ప్రొద్దుటూరు కోర్టులో మహబూబ్ బాషా అనే వ్యక్తి ఐపీ దాఖలు చేసి దాదాపు ముప్పై రెండు మంది మీద ఐపీ దాఖలు చేశారు దీంట్లో పంతొమ్మిదో నెంబర్ వచ్చేసి తిప్పిరెడ్డి పల్లె దశగిరి అనే పేరు కూడా ఉంది ఇక్కడ నేను స్కెచ్తో అండర్లైన్ చేశాను చూడండి పూర్తి అడ్రస్ కూడా ఇక్కడ ఉంది తిప్పిరెడ్డి పల్లె దశగిరి అని చెప్పి ఒక ఐపీ దాఖలు చేసిన వ్యక్తి మీద దాఖలు చేసింది కూడా ఎప్పుడంటే చెప్తాను రెండు వేల పదహారులో రెండు వేల పదహారులో దాఖలు చేస్తే ఈ రోజు నువ్వు ఎనిమిదేళ్ళ తర్వాత వాళ్ళు ఏదో ఆరేళ్ళు ఏడేళ్ళు ఊర్లు విడిచిపెట్టి పొదుటర్లో లేకుండా భయం భయంగా బతుకుతూ మళ్ళా ఇక్కడికి వచ్చి పొదుటర్లో జీవనం చేస్తా అంటే మీరు వాళ్ళ మీద దాడి చేసింది కాక కోర్టు ఉత్తర్వులు ఉన్న ఐబీ దాఖలను కూడా లెక్కాచారం చేయకుండా అతని మీద దాడి చేస్తారా మళ్ళా నాలుగు లక్షలు బాకీ ఉన్నాడు ఆరు లక్షలు బాకీ అంటారా బాకీ ఉండేది యాభై వేలు ఇక్కడ ఉంది పంతొమ్మిదో నెంబర్ యాభై వేలు యాభై వేల రూపాయల కోసము మీరు ఇంత దౌర్జన్యానికి ఒడిగొడతారా యాభై వేలు ఈ పని చేసేటప్పుడు ఎవరైనా సరే ఒక నాయకుని కింద పని చేసేటోళ్ళు ఏదన్నా ఇటువంటి జరగరాని సంఘటన అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగినప్పుడు సంబంధిత నాయకుడికి అయితే ఎవరైనా చెప్తారు అన్నా నేను ఈ రకంగా నేను ఎత్తుకొని పోతా అన్నా ఈ రకంగా నేను వాడి మీద దాడి చేశానన్నా నువ్వు సంబంధిత డిఎస్పితో మాట్లాడమో లేదా సిఐతో మాట్లాడమో అనేది అడిగింటారు ఖచ్చితంగా నిన్ను కూడా అడిగింటారు ఉక్కు ప్రవీణ్ గారు ఉక్కు ప్రవీణ్ కానీ నువ్వేం అలా తెలుసా అన్నా దశగిరన్నా అది కరెక్ట్ కాదు నువ్వు రాన్ ఆఫీస్ దగ్గరికి జమా అతని మహబూబ్ బాషాను పిలుచుకొని ఆ డబ్బు ఏముంది నేను మాట్లాడతాలే నేను సహాయం చేస్తారే ఒక ముస్లిం సోదరుని మీద ఏంది పోయేది ఇదంతా చట్టవిరుద్ధం ఇది చేయకూడుతున్నా అని నువ్వు చెప్పిండాలా అది చెప్తే ఇంత ఇంతగా పాల్పడతాడా మళ్ళా ఒక బీసీ నాయకుడు అంటావు స్టేషన్ లో కూర్చొని బీసీ నాయకుడు అంటావు ఇంకా ముస్లిం అనాలనా ముస్లిం సోదరుడు అనాలనా కులాల గురించి మాట్లాడుకోవాలన్నా మీ బీసీ నాయకుడి మీద అన్యాయంగా కేసు కట్టారని అంటే మా మైనార్టీ సోదరు మీద దాడి చేయలే మా మైనార్టీ సోదరు మీద దాడులు చేస్తా అంటే మేము మైనార్టీ నాయకులు అంటే మేము చూస్తుండాలనా ఇది ఎక్కడి న్యాయమయ్యా ఇది బీసీ నాయకుడు అనడం కులాలు మధ్య తేవడం అది లేకుండా మనుషులం మానవత్వంగా మనుషులంగా మాట్లాడుకుందాం ఆ పక్క దశగిరెడ్డి చేశాడు తిప్పిరెడ్డిపల్లి దశగిరి ఈ పక్క మహబుభాష ఉన్నాడు ఏమన్యాయం ఏం న్యాయం జరిగిందనేది కూడా లేకోకుండా స్టేషన్ కు వచ్చి ప్లకార్డులు పట్టుకొని వై వాంట్ జస్టిస్ అనడం ఎంతవరకు సమంజసం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎక్సైజ్ సంబంధించిన స్టేషన్కు మా ఎమ్మెల్యే గారి ఏరియాలో ఉన్న భావనార్ శిదేళం దగ్గర ఉండే ఒక వ్యక్తి వాళ్ళ అమ్మగారి కర్మ కర్మకాండకు సంథింగ్ ఏదంట కర్మ అంటే మీ ఇళ్ళలో దినాలకు కర్మకాండకు మంది ఇవ్వడమో ఇంకోటో ఇంకోటో జరుగుతుంది ముగ్గురు వ్యక్తులు ఏడు బాటలు తీసుకొని పోతా అంటే అతనికి పోలీసు వాళ్ళు ఇబ్బంది పెట్టే ఎక్సైజ్ అధికారులు మా ఎమ్మెల్యే గారికి ఫోన్ చేశాడైనా తప్పేముంది అంటే మా ఎమ్మెల్యే గారు ఒక సాధారణ వ్యక్తి ఫోన్ చేశాడంటే మా పొదుటూరు ప్రజలతో మా ఎమ్మెల్యే గారు అంత మమేకమై ఉండారు మామూలుగా వేరే ఎమ్మెల్యేలకు ఫోన్లు చేయాలంటే సాధారణ ప్రజలు ముందు పిఎల్కి మాట్లాడాలా లేదా వాళ్ళ ఇంట్లో ఉండే డ్రైవర్ కు మాట్లాడి వాళ్ళు నేను మాట్లాడుతున్నాను మాట్లాడి అని చెప్తారు మా ఎమ్మెల్యే గారికి డైరెక్ట్ ప్రజల్లో ఫోన్లు చేస్తారంటే మా ఎమ్మెల్యే గారు ప్రజలతో అంత మమేకమై ఉండరు బ్రాండ్ షాప్ ఏమన్నా ఏడు బాటలు ఒకరికే ఇస్తారా ఇవ్వరు ఊరు ఇస్తారు ముగ్గురు వ్యక్తులు కలిసారు కర్మకాండం అని చెప్పి ఏడు బాటలు తీసుకున్నారు సైకిల్ మోటార్లు ముగ్గురు ఇద్దరు పోతా అంటే కనుక చెకింగ్ చేశారు దొరికారు ఏదన్నా దొంగగా వాడు ఏదన్నా సారాయో దొంగగా వేరే రాష్ట్రం నుంచి తీసుకుని వచ్చే మందు ఏదన్నా అమ్ముతా అంటే అటువంటి వ్యక్తి దొరికినప్పుడు మా ఎమ్మెల్యే గారిపై ఆ స్టేషన్ లో సంబంధిత అధికారులతో మాట్లాడి ఏదన్నా గాంభీరత్వంతో మాట్లాడితే రైట్ తప్పని చెప్పండి దాన్ని మేము కూడా సమర్థిస్తాం సాధారణ వ్యక్తి పని చేసుకుని బతికేటోళ్ళు ఏడు క్వార్టర్ బాటలు దొరికినప్పుడు అతను ఫోన్ చేసినప్పుడు స్టేషన్ పోయి మాట్లాడతా మాట్లాడతా రాయలసీమ భాష పచ్చి కడప జిల్లా భాష అని మాట్లాడినాడు ఇప్పుడు నేను కూడా ఏదైనా మాటలు మాట వచ్చినప్పుడు నాకు కూడా అంటారు కాజా కాజా నాయన రానిపో అంటారు అదేం పెద్ద భూత అదేమన్నా మేము ఎన్ని మాట్లాడుకోలేదు సరేపరా మీరు నాయన చెప్పుకోపో మాకేం భయం ఏం అంటామే దాని పెద్ద భూతత్వం తీసి చూపిస్తా ఏమైనా ఏం ఏనిపోతుంది సమాజం మళ్ళా ఆయన విఘ్రతగా ఆ ఉన్నతమైన పదవిలో నేను ఉన్నప్పుడు ఇటువంటి భాష కూడా నేను మాట్లాడకూడదు అని చెప్పి ఆయనంతగా ఆయన తెలుసుకొని మరుసటి రోజే ప్రెస్పీట్ పెట్టి ఆయన అధికారులను నేను ఏదైనా ఆ రకంగా తప్పుగా ప్రవర్తించి దానికి కూడా ఆయన ప్రెస్పీట్ పెట్టాడు కదా మా ఎమ్మెల్యే గారు ఎంతో ఉన్నతమైన ఆలోచనతో అధికారులు ఆ రకంగా నేను మాట్లాడకూడదని అని ఆయన అంతగా ఆయన తెలుసుకున్న తర్వాత కూడా మళ్ళా మున్సిపల్ ఆఫీస్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఈ రకంగా నేను మాట్లాడుకూడదు అన్పార్లమెంటరీ నేను వాణ్ణాను మనస్ఫూర్తిగా నన్ను క్షమించండి అని కూడా ఆయన మాట్లాడినాడు తప్పేముంది రైట్ కేసే పెట్టాలా ఇవ్వు నువ్వే ఇవ్వు పొద్దుటూరు నియోజకవర్గ ఎమ్మెల్యే రాచమల్లి శివప్రసాద్ అతని మీద నేనేస్తాను కంప్లైంట్ అని చెప్పి నువ్వే ఇవ్వు డిపార్ట్మెంట్ సంబంధించి డిపార్ట్మెంట్ కేసు కట్టాది ఆల్రెడీ కట్టారని కూడా అంటున్నారు ఏం చెప్పారు దాని మీదే కట్టారు కానీ ఇంకోటి ఏమైనా కట్టారా కట్టరు కదా కోర్టు కూడా పోతాడు మా ఎమ్మెల్యే కోర్టులో కూడా ఒప్పుకుంటాడు రైట్ ఎస్ నేను మాట్లాడింది అదే మీరు తప్పుగా దాన్ని పరిగణలో తీసుకుంటే ఏం శిక్ష వేస్తారు బియ్యండి అని కూడా అంటాడు దాన్ని ఏందో పెద్ద ఇది రాంధాంతం జహాంకులు ఇంకొకటి ఆ నెలగా మున్సిపల్ ఆఫీసులో పోలీసుల సమక్షంలోనే మీటింగ్లోనే చెప్పులతో కొట్టుకున్నారు చెప్పులతో కొట్టుకున్నారా ఏమన్నా ఆ ఇర్ఫాను ఈ పక్క ఆయల కాదు నేను ఏదో ఆడ జరిగిన సంభాషణ బట్టి ఏదో విషయంలో జరిగింది అతని మనసులో ఏం లేదు నా మనసులో ఏం లేదు మేమంతా ఒకే వీధి వాళ్ళము తెల్లవాళ్ళు ఎప్పుడు చూసి అతన్ని నాతో చూస్తుంటాను నేను అతన్ని చూస్తుంటాను వాళ్ళ నాయన కూర్చుంటే సల నమస్తే మావా అని చెప్పి పలకరించుకొని మాట్లాడుకొని పోతుంటాము మాకేం గుర్తు లేవు ప్రతి తూరు ఏదన్నా పెట్టు ఈ మున్సిపాలిటీ ఇష్యూనే తీసేది ఇదే చెప్తావు మళ్ళీ మీ మనుషుల్లో పడాలిరా మీరు కొట్టుకొని సావాలరా అన్నట్టు ఓ అంటారు చూడండి జాంకులు వేశా వేష వేష అంటే మంచిదాన్ని కూడా అంటారు కదా అని చెప్పి అది పోయి వేసే పని చేసిందంట ఆ రకంగా చేయిస్తాడు ఆ రకంగా చెప్తాడు ఏం జాంకులు అదేనా మున్సిపాలిటీ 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 దాని గురించే చెప్పడమా నా ప్రజా సమస్యల మీద ఎవరికైనా అమ్మఒడి పలు లేదంటే రా ఒక పది మంది కాగితాలు తీసుకొని మున్సిపాలిటీ గట్ట కూర్చో ఎవరికైనా రైతు భరోసా పర్లేదంటే కనుక రా స్ట్రైక్ చేయి ధర్నా చేయి ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కూర్చో ఎవరికైనా చేనేతలకు పింఛన్ రాలేదంటే రా ఎవరికన్నా డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తామని చెప్పి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వేయకపోతే దానికోసం రా ఎన్ని ఏ రావు కాడ కూర్చుండేది మాట్లాడడమే ఎన్ని ఎన్ని అఘాయిత్యాలు బంగారం కల్లా కాడ ఒకరోజు ముందు రోజు వన్ టౌన్ సంబంధించిన సిఐ సార్ ఆయన ఏదో పెట్రోలింగ్ చేసేటప్పుడు ఏదో చెకింగ్లు చేసేటప్పుడు సొమ్ము దొరికింది ముప్పై ఐదు లక్షలు దాదాపు నలభై లక్షలు దొరికింది ఆయన డ్యూటీ ఆయన చేసాడు అప్పుడు ఏం నోరు లేకు ప్రవీణ్ది టూ టౌన్ సంబంధించిన వాళ్ళు రైడింగ్ చేసి ఎస్వి గారి ఆధ్వర్యంలో జరిగినప్పుడు ఇబ్రాహీం సార్ పట్టుకునే దాంట్లో అయితే ఐదు లక్షలు చూపించారంట పది లక్షలు ఇబ్రాహిం దానికి ఇబ్రాహిం సార్ సుగం అంట మా ఎమ్మెల్యే గారికి సుఖం అంట సొమ్ము పోగొట్టుకుంటే ఎవడు ఎర్రలో ఏమన్నా పదహైదు పోగొట్టుకుంటే అని చెప్పేదానికి ఈ కాలంలో ఎట్ట ఉన్నారంటే పదహైదు పోతే ఇరవై పోయింది అంటారు పదహైదు పోతే ఇరవై పోయింది అంటారు ఆ నెలకు ఇబ్రాహిం సార్ మీదే ఏదో మేము గర్వంగా ఉన్నాం ప్రొదుల్లో బాబా ముస్లిం సంబంధించిన మా కులానికి సంబంధించిన ఒక అధికారి టూట ఉన్నాడు సీఏ ఉన్నతమైన పదవిలో ఉన్నాడు అని చెప్పి ఆ నెలగా ఆయనే ఇబ్రాహిం సారే ఇబ్రాహిం సారే ఇబ్రాహిం సారే ఆ మాటకు సంబంధించి మా ఎమ్మెల్యే గారు మన రెడ్డి గారి కళ్యాణ మండంలో ప్రెస్ మీట్ పెట్టే రిజిస్టర్ ఆఫీస్ తెస్తారు రఫీగా నేతను ముస్లిం సోదరుడు కాదా అని చెప్పి రైట్ ముస్లిం సోదరుడే మా ఎమ్మెల్యే అయినా మాట్లాడి వచ్చాడు ఆయనకి ఏం చెప్పకుండా ఎమ్మెల్యే గారి ప్రోటోకాల్ అంటే ఏంది ప్రొద్దుల్లో ఏ గవర్నమెంట్ అఫీషియల్ ఏ అధికారి వచ్చినా కానీ ఎమ్మెల్యే గారితో గౌరవప్రదంగా కలిసి వెళ్ళాలా ఆ రఫీఖాన్ అతను కలిసి ఆడ వచ్చి అదే కనుక మీరు అధికారంలో అయ్యి మీరు ఎమ్మెల్యేలు ఎవరన్నట్టు కినుక రాకపోయింటే మీరు గొంతు మీద కాలేసి తొక్కిందరు మా ఎమ్మెల్యే అటు శైలే చాలా పద్ధతిగా ఆడ చెప్పాల్సినట్టు చెప్పి బయటికి వచ్చాడు ఒక వాళ్ళ ఇంటి దగ్గర డ్వాకా రుణాలకు సంబంధించి మాఫీ చేసిన దాంట్లో అవినీతి జరిగింది అనేది ఒక ఇష్యూ మీద గొడవ జరిగింది ఆ ఎఫ్ఐఆర్ కాపీ తీసుకొని భూమిరెడ్డి వంశీని అరెస్ట్ చేయలే గురునాథ్ రెడ్డిని అరెస్ట్ చేయలే గర్షపాటి లక్ష్మీదేవిని అరెస్ట్ చేయలే అంటాండావే బా ఒప్పుకున్నాయా నీకు నేనైతే మనస్ఫూర్తిగా ఒప్పున్నా నువ్వు ఇంత నిజాయితీ పరుడు అని నిన్ను అరెస్ట్ చేసే గొడవ జరిగింది దీనిలో రాజమండ్రి రాజ్యాంగం ఏం జరిగింది చెప్పు మీరుంది పదకొండు మంది కేసులో వైఎస్ఆర్కి సంబంధించిన వాళ్ళు పదిహేడు మంది మీరు ఐదు మంది రిమాండ్ వేయారు ఈ పక్క ఐదు మంది రిమాండ్ వేయారు ఏం దీంట్లో రాజమల్లు రాజ్యాంగం జరిగింది చెప్పు జరిగింది దీంట్లో రాజమల్లు రాజ్యాంగం ఈ రోజు నువ్వు వీళ్ళకి అరెస్ట్ చేయలేదంటున్నావే నువ్వు రిమాండ్ వచ్చిన తర్వాత నీనాయన కినుక ఆనందశెట్టి బెయిల్ తెచ్చుకోకుండా ఉండింటే ఆ రోజు నువ్వు స్టేషన్ పోయి వాళ్ళని అరెస్ట్ చేయి వీళ్ళని అరెస్ట్ చేయండి నేను నిజాయితీ ఒట్టుకుని మేము ఆ రోజు అయితే గనక మీ నాయన వాళ్ళకి యాంటీసెఫ్టీ బెల్ వచ్చేంతవరకు అయితే ఏం మాట్లాడలే రోజు వీళ్ళకి యాంటీసెఫ్టీ బెల్ రాలేదు కాబట్టి వీళ్ళకి అరెస్ట్ చేయంటావా నువ్వు మాట్లాడే మాటల్లో నిజాయితీ అనేది ఉందే మళ్ళా జెండా చెట్టు విషయంగా ఏదో నిన్న నువ్వు మాట్లాడిన దానికి సంబంధించి ముస్లిం సోదరులు ఏదో ఫేస్బుక్ లో కామెంట్స్ కామెంట్స్ పెడితే ఆ రోజు జెండా జెడ్డు పగలు కొట్టినప్పుడు ఆడిపోయారు సబ్ రిజిస్టార్ రఫీక్ను నడిచినప్పుడు ఏడిపోయారు పెరుక్కుంటా అన్నారా మీరు అని ఇట చేయి చూపించి నువ్వు మాట్లాడతావే మా ముస్లిం సోదరులకు ఎంత అహంతో ఉండావు ఎంత అహంకారంతో ఉండవును ఏం పెరుగుతాన్నారా అంటా వేను మీరు మీరు దాయాదులు షాపుల కోసరము నువ్వు తొందరగా అంగడి తెలుసు నువ్వు తొందరగా అంగడి తెలుస్తావు అని చెప్పి తలకాయలు పగలు కొట్టుకొని రోడ్ల మీద పన్నారు చూడు అప్పుడు మీ వాళ్ళు ఏం పెరుగుతున్నారో మా వాళ్ళకు మాట్లాడతావా నువ్వు మా ముస్లిం సోదరులకు ఏం పెరుగుతున్నారని చెప్పి ఇప్పుడు నేను చెప్తాడా మీ రోడ్ల మీద పల్లె కొట్లాడుకుంటా బ్రాంతి షాపుల గురించి మీరు మీరు అంతా రెడ్డి గారు అంతా కాపులు అంతా పల్లె మీరు అప్పుడు మీ వాళ్ళందరూ ఏం పెరిగారు మా ముస్లిమ్స్ గురించి చెప్తావు మాటలు కొద్దిగా పద్ధతులుగా ఉండాలా ఎవరికైనా ఇంగోతురి కులాలు ముస్లిమ్స్ ఏం పెరుగుతున్నారంటే కనుక నిజంగా నీకేం చేయాల్సింది చేస్తారు ముస్లిం సోదరులు ఓట్ల రూపంలో ఒక సబ్జెక్ట్ మాట్లాడితే ఒక నిజాయితీగా హుందాతనంతో ఉండేట్టుగా మాట్లాడు యువకునివి ఇప్పుడిప్పుడు రాజకీయాల్లో అప్కమింగ్ మాదిరి ఉండవు ప్రజల మనసు గెలుచుకోవాలా అబద్దాలు అబద్ధాలు అబద్దాలు చెప్పి కాదు ప్రజల మనసు మార్చుకోవాల్సింది సేవా గుణంలో రా సేవ చేయి ప్రజల మన్ననలు పొందు ప్రజల ప్రేమ పొందు ఏ పొద్దు పిల్లి బిచ్చం పెట్టింది లేదు ఏదన్నా మా ఎమ్మెల్యే గారు వచ్చి దాన ధర్మాలు చేస్తే లెక్కలు పెరిచాడు ఆయన బెరుచే నువ్వు ఏమయ్యా నువ్వు బెరుచు నీ ఆశా మా ఎమ్మెల్యే నీ పావర్ ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంటే నీ కోట్లు కోట్లు ఉన్నాయి వందల కోట్లు ఉన్నాయి వేల కోట్లు ఉన్నాయి యాపత్తున్నా లక్ష రూపాయలు పెట్టి పంచేవా నువ్వు వైట్ మనీ నీ దగ్గర లక్ష ఉండదా రెండు లక్షలు ఉండదా వైట్ మనీ టేబుల్ మీద పెట్టి పంచేదానికి దానికి నీకంటే సురేష్ నాయుడు అన్న మేలే హుందాతనంతో అన్నదాన కార్యక్రమాలన్నా చేస్తున్నాడు ఉండే రాజకీయాలు అట్టటోళ్ళ ఉండాలా అన్నదాన కార్యక్రమాల్లో ఇంకోటో ఇంకోటో పాడో చేసేటోళ్ళు నువ్వు ఏది చేయ ఊరికే మాటలు పెట్టి ఆ మాటలు ఈ మాటలు మాట్లాడి చెప్పి టైం పాస్ ఉందాతనంతో రాజకీయాలు చేయండి దయవుంచి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి